నేను lion Sai Venkat, film producer and director, secretary, Telangana film chamber. ఇప్పుడు ప్రస్తుతం సమస్య ఏంటి? ఎందుకు ఐదు రాష్ట్రాలు దక్షిణ భారతదేశంలో థియేటర్లు బంద్, ఎందుకు ఈ బంద్ జరిగింది? ప్రజలకు ఒక డౌట్ ఏంటి, అనుకోకుండా చూస్తుండగానే ఐదు రాష్ట్రాల్లో థియేటర్లు బంద్ చేయడానికి కారణమేంది, అసలు ఈ ప్రాబ్లం ఏంది? నిర్మాతల, దర్శకుల, థియేటర్ ఓనర్ల, అసలు ఏంటి, ప్రభుత్వమా అనే ఒక సందిగ్ధంలో ప్రజలు ఉన్నారు. మొదటగా నేను ఈ సందిగ్ధంకి ఒక పాయింట్ చెప్పదలుచుకున్నాను. ఇది థియేటర్లకి ఒక డిజిటల్ ప్రొవైడర్స్ వల్ల నిర్మాతలకు ఇబ్బంది రావడంతో ఈ ప్రాబ్లం స్టార్ట్ అయింది. పదమూడు సంవత్సరాల క్రితం డిజిటల్ వ్యవస్థ వచ్చింది. అంతకుముందు నెగిటివ్ ఉండేది, ఫిలిం రన్ అయ్యేది ఎప్పుడు ప్రొజెక్టర్స్ ఉన్నప్పుడు థియేటర్లో. ఎప్పుడైతే ప్రొజెక్టర్స్ పోయిందో డిజిటల్ విధానం వచ్చింది. మేము అప్పుడు సినిమా తీసినప్పుడు నెగిటివ్ మీద సినిమా చేసేవాళ్ళం. ఆ ఫిలిం బాక్స్ ఉండేది, థియేటర్స్కి వెళ్ళేది, మాకు డబ్బులు వచ్చేది. సో ఎప్పుడైతే డిజిటల్ వ్యవస్థ వచ్చిందో శాటిలైట్ ద్వారా అన్ని థియేటర్లో సినిమా వచ్చే విధానం వచ్చినప్పుడు మేము ఆనందపడ్డాం. అబ్బో, ప్రింట్ డబ్బులు మాకు మిగిలిపోయాయి, టెక్నాలజీ వచ్చింది, దీనివల్ల మనకు ఎంతో లాభం జరుగుతుంది అనుకున్నాం. ఆ లాభమే ఈరోజు నష్టంగా జరిగింది. అంటే ఆ రోజు మేము మంచి జరుగుతుంది అనుకుంటే అది చెడు జరిగింది. ఏంటి, ఒక పది కోట్లు ఇరవై కోట్లు పెట్టి సినిమా థియేటర్ కట్టిన వ్యక్తికి మేము ఏదో ఫ్రీగా ప్రొజెక్టర్ పెడతాము, మీకు ఏం డబ్బులు కట్టే అవసరం లేదని ప్రొజెక్టర్లు పెట్టి ఆ ప్రొజెక్టర్లతోటి ఇక్కడ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో వాళ్ళు తక్కువ డబ్బుతో లక్ష రెండు లక్షలకు ఉండే ప్రొజెక్టర్లు పెట్టి ఆ థియేటర్ యజమానులతోటి అగ్రిమెంట్లు రాయించుకొని ఈరోజు ప్రతి సినిమాని వాళ్ళ శాటిలైట్ ద్వారా ఆ ప్రొజెక్టర్ ద్వారా రిలీజ్ చేసే విధానం తీసుకొచ్చి నిర్మాతల దగ్గర మొదట ఆరు వేలు ఏడు వేలు వసూలు చేస్తూ ఈరోజు దాదాపు పదమూడు వేల రూపాయలు వసూలు చేస్తున్నారు. అంటే ఒక సినిమా రిలీజ్ చేయాలంటే వంద థియేటర్లు అంటే పదమూడు లక్షల రూపాయలు ఒక వారానికి కలెక్షన్ చేస్తున్నారు. ఒక అదే మామూలుగా బీసీ సెంటర్లో కూడా సేమ్ రేట్. పవన్ కళ్యాణ్ సినిమా వంద కోట్ల సినిమా తీసినంతే ఈరోజు చిన్న సినిమా, ఒక చిన్న నిర్మాత, ఒక చిన్న దర్శకుడు, చిన్న హీరో హీరో కావాలనుకుని సినీ పరిశ్రమకు వచ్చినప్పుడు ఒక సినిమా తీస్తే ఆ సినిమా కూడా సేమ్ రేట్. అంటే వంద కోట్ల సినిమాకి అదే రేట్, ఒక కోటి రూపాయలు యాభై లక్షలు పెట్టి సినిమా తీసిన అదే రేట్. దీనివల్ల ఏమైపోయింది, ఈరోజు కోటి రూపాయలు పెట్టి సినిమా తీసిన నిర్మాత సినిమా రిలీజ్ చేయలేని పరిస్థితి ఏర్పడ్డది.
కారణం ఏంది? డిజిటల్ ప్రొవైడర్ల ప్రాబ్లం. ఒక పెద్దవాళ్ళు వంద కోట్లు పెట్టి సినిమా తీస్తే వాళ్ళ సినిమా రిలీజ్ చేయాలనుకుంటే థియేటర్లో డిజిటల్ ప్రొవైడర్స్కి డబ్బు కట్టాల్సి వచ్చింది. అసలు డిజిటల్కి ప్రొవైడర్స్ వాళ్ళకి మేము డబ్బు కట్టాల్సిన అవసరం ఏంటి? థియేటర్ పెట్టినప్పుడు పది కోట్లు పెట్టి థియేటర్ కట్టినప్పుడు ఆ యొక్క ప్రొజెక్టర్ పెట్టుకోలేడా? ఆ ప్రొజెక్టర్ పెడతామని చెప్పి వీళ్ళు మాఫియాతోటి తక్కువ డబ్బు ఖర్చు పెట్టి ఇందులోనే ఉన్నారు చాలామంది. మా దాంట్లోనే సినిమా పెద్దలు కొంతమంది ఉన్నారు, అల్లు అరవింద్ గారు ఉన్నారు, సురేష్ బాబు గారు ఉన్నారు. వీళ్ళందరూ ఏం చేశారు, వాళ్ళతో కుమ్మక్కై ఆ రోజు ఈ డిజిటల్ ప్రొవైడర్లో వాళ్ళు పార్ట్నర్షిప్ చేరడం వల్ల ఈ ప్రాబ్లం ఇక్కడ దాకా వచ్చింది. ఈ మేము ఉద్యమం తెలంగాణ ఫిలిం ఛాంబర్ నుంచి ప్రధాని రామకృష్ణ గౌడ్ గారి పిలుపు మేరకు మేము ఎన్నోసార్లు నిరాహార దీక్షలు ఉద్యమాలు చేస్తే ఈరోజు సురేష్ బాబు గారు బయటకు వచ్చేసి జేఏసీ ప్రెసిడెంట్గా ఉండి ఈరోజు యావత్ సౌత్ ఇండియా నిర్మాతలందరినీ ఏకం అవుతున్న సమయంలో ఆయన కూడా జేఏసీ చైర్మన్గా ఉండి ఇలా ముందుకు రావడం జరిగింది. అంటే మేము ఒక దిక్కు డిజిటల్ కాకుండా అంతకుముందు థియేటర్ రిలీజ్ విధానంతో వే ఈ అన్ని థియేటర్లు ఒక నలుగురు చేతిలో ఉండి తెలుగు సినీ పరిశ్రమ ఒక్కరి కబంధ హస్తాల్లో ఉంది అని చెప్పి మేము ఒక దిక్కు ధర్నాలు చేస్తుంటే మళ్ళీ డిజిటల్ ప్రొవైడర్ తోటి మాకు ఇంకా పెద్దగా అంటే నిర్మాతని చచ్చిపోయేలాగా చేస్తుంది ఈ పరిశ్రమలో ఈ ఇల్లున్న ఈ మాఫియా. వాళ్ళు బతకడం గురించి వాళ్ళు కోట్లు సంపాదించడానికి వాళ్ళు పది కోట్ల రూపాయల పెట్టుబడితోటి ఎలా పదివేల కోట్ల రూపాయల పెట్టుబడి దాకా వెళ్ళిందంటే మీరు అర్థం చేసుకోండి వాళ్ళ పెట్టుబడి ఎంత, వాళ్ళ లాభం ఎంత. ఇవాళ కూడా చెప్తున్నాను, డిజిటల్ మీద వాళ్ళకి కొన్ని కోట్ల రూపాయలు వస్తున్నాయి. వాళ్ళ పెట్టుబడి పెట్టింది చాలా తక్కువ. మొత్తం కలిపితే తెలుగు రాష్ట్రంలో తీసుకోండి, అంటే సౌత్ ఇండియా కాకుండా ఒక తెలుగు రాష్ట్రంలో తీసుకుంటే వాళ్ళు ఒక పది వెయ్యి థియేటర్లో ప్రొజెక్టర్ పెడితే వాళ్ళ పెట్టుబడి ఎంత అండి? యాభై వంద కోట్లు. నవ్వు వాళ్ళ ప్రాఫిట్ పదివేల కోట్లు దాటిపోయింది. అంటే ఎంత సంపాదించారు? ఈ డబ్బంతా ఎక్కడిది? నిర్మాతల రక్తం, ఇక్కడ కార్మికుల రక్తం, తెలుగు సినీ పరిశ్రమలో నిజంగా సినిమా తీయాలని వస్తున్న వాళ్ళందరి రక్తం వాళ్ళు పీల్చుకొని తాగిర్రు. అందుకే ఇవాళ కూడా మేము చెప్తున్నాం, డిజిటల్ వాళ్ళు వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. మేము ఎన్ని నిరాహార దీక్షలు చేసినా ఎన్ని చేసినా కూడా మాకేం కాదులే అనుకుంటున్నారు. బట్ ఈరోజు ఈ ఉద్యమం ద్వారా సౌత్ ఇండియాలో మొత్తం యావత్ తెలుగు సినీ పరిశ్రమని కాదు, ఐదు రాష్ట్రాలు అటు తమిళ్, కన్నడ, మలయాళం అన్ని రాష్ట్రాల వాళ్ళు ఇలా ప్రొడ్యూసర్స్ మేము ఇబ్బంది పడుతున్నామని ముందుకొచ్చి థియేటర్లు బంద్ చేస్తే ఈరోజు ఐదు రాష్ట్రాల ముఖ్యమంత్రులే కాదు ప్రధాని దృష్టి కూడా పోయింది. ఎందుకు సౌత్ ఇండియాలో థియేటర్లన్నీ బంద్ అని ఈరోజు ప్రభుత్వానికి కొన్ని కోట్ల రూపాయల నష్టం. ఒక్కరోజు థియేటర్స్ నడవకపోతే దాని మీద వచ్చే ట్యాక్స్ కొన్ని కోట్ల రూపాయల నష్టం ఈరోజు ప్రభుత్వం దృష్టి పడ్డది. రేపు వచ్చే రోజుల్లో ఈ ఉద్యమం ఆగదు. మేము ఒకటే చెప్తున్నాం, మా జేఏసీ కానీ ఎవరికి కూడా ఒకటే చెప్తున్నాం, ఎవరు కాంప్రమైజ్ కావడానికి వీల్లేదు. ఈ మన యొక్క ప్రాబ్లం సాల్వ్ అయ్యే వరకు ఎవరు కూడా దీన్ని ప్రలోభాలకి ఇదైపోయి ఏదో కాంప్రమైజ్ అయిపోయి ten percent fifteen percent twenty percent no question.
మనము మన సినిమాని వాళ్ళు యాడ్ ద్వారా కూడా సంపాదిస్తున్నారు. రెండు గంటల సినిమాకి హాఫ్ అన్ అవర్ యాడ్ చేసి అలా సంపాదిస్తున్నారు. రకరకాల మన పెట్టుబడి, మన సినిమా, మన క్రియేషన్, మనం ఇంత కష్టపడి సినిమా అందిస్తే వాళ్ళు మీడియేటర్గా ఉండి ఒక ప్రొజెక్టర్ పెట్టి వంద కోట్లు పెట్టుబడి పెట్టి వేల కోట్లు మన మన డబ్బు గుంజుతున్న ఈ డిజిటల్ వాళ్ళ అంతు చూడక తప్పదు, అంతు చూడాల్సిందే. ఈ ఉద్యమం ఉధృతమవుతుంది. ఎవ్వరు కూడా ఈ ఛానల్ చూస్తున్న థియేటర్ యజమానులు కానీ టెక్నీషియన్లు కానీ మీరందరూ ఇంత మంచి సపోర్ట్ చేశారు. ఇది చరిత్ర, భారతదేశ చరిత్రలో ఉన్న ఒక చరిత్ర. ఐదు రాష్ట్రాలు ఒకతాటి మీదకి వచ్చి అత్యంత భారీ వినోదమైన ఈ ప్రజలకు అత్యంత దగ్గరైన సినిమా థియేటర్లని ఈరోజు ఆపేయడం అనేది ఒక చరిత్ర. ఇంకొక ముఖ్య విషయం, ఈరోజు ఇంత పెద్ద జరుగుతుంటే కూడా మన హీరోలు పవన్ కళ్యాణ్ గారు కానీ, balakrishna గారు కానీ, chiranjeevi గారు కానీ ఎవరు ఈరోజు ముందుకొచ్చి మీడియా ముందుకొచ్చి దీని మీద స్టేట్మెంట్ ఇవ్వడం లేదు. ఎందుకు? మీరు chiranjeevi గారు మీరు వచ్చింది కూడా చిన్న క్యారెక్టర్ తోటే మెగాస్టార్ అయ్యారు. అలాగే ప్రతి వ్యక్తి కూడా సినీ పరిశ్రమకు వచ్చేది ఒక చిన్న సినిమాతోటో చిన్న క్యారెక్టర్ తోటి వచ్చి ఈరోజు స్టార్ కావాలనుకుంటాడు. సో అలాంటి పరిస్థితిలో ఉన్న ఈ సినీ పరిశ్రమ ఈరోజు ఇంత ప్రాబ్లమ్స్ ఎదుర్కొని ఈరోజు యావత్ సౌత్ ఇండియా సినీ పరిశ్రమ మొత్తం సందిగ్ధంలో పడిపోయి దిగ్బంధంతో సినిమా థియేటర్లు ఈరోజు టోటల్గా ఆఫ్ చేసి ఇప్పటి వరకు మా మా ఇంటి సమస్య అయినా మా వాళ్ళు, మా సినిమా హీరోలు, ఎంపీలు ఉన్నారు, మినిస్టర్లు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా రావాల్సిన సమస్య ఉంది. ఇప్పుడు రావాలి, వాళ్ళు వచ్చి కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను ఈ మీడియా ద్వారా మీ పెద్ద హీరోలందరినీ కోరుతున్నాను, మీరు కూడా థియేటర్లో బొమ్మ పడితేనే మీరు స్టార్ అయ్యారు. ఆ థియేటర్లో బొమ్మ ఆగిపోయింది. అయితే ఈ బొమ్మ నిలబడాలంటే ఈ బొమ్మ వెనుకున్న కార్మికులు, కర్షకులు, నిర్మాతలు, దర్శకులు బాగుపడాలంటే మీరు కూడా ఈ ఉద్యమానికి మీరు ముందు రావాలి, ఉధృతం చేయాలి. ఈ మీడియా ప్రక మీడియా పరంగా నేను మిమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నాను, మీరు వచ్చి దీని మీద స్టేట్మెంట్ ఇవ్వాలి. ఈ ఈ యొక్క బంద్ విత్డ్రా కాకూడదు. థియేటర్స్ ప్రొడ్యూసర్స్ అందరికీ నేను ఒకటే కోరుతున్నా, ఎవ్వరు కూడా రిలీజ్ డేట్ అనౌన్స్ చేయకండి, సినిమా రిలీజ్ చేయకండి. మన యొక్క డిమాండ్స్ని ఫుల్ఫిల్ అయ్యే వరకు అవసరమైతే ప్రభుత్వంతో చర్చలు చేసి యూఎఫ్ఓ క్యూబ్ కూడా సీజ్ అయ్యేలాగా మనం ప్లాన్ చేద్దాం, ఇంకా ఉద్యమిద్దాం, దీనిపైన ధర్నాలు చేద్దాం, నిరాహార దీక్షలు చేద్దాం. బట్ ఎవ్వరు కూడా విత్డ్రా కాకూడదు, ఈ ఎక్కడ కూడా నెగోషియేషన్కి ఎవ్వరు కూడా ముందుకు రావద్దని తెలియజేస్తూ ఈ బంద్కి సహకరించిన థియేటర్ యజమానులకి, కార్మికులకి, నిర్మాతలకి, సౌత్ ఇండియాలో ఉన్న ఆల్ నిర్మాతలందరికీ, డిస్ట్రిబ్యూటర్, ఎగ్జిబ్యూటర్ అందరికీ కూడా మా జేఏసీ నాయకులకి, తెలంగాణ ఫిలిం ఛాంబర్ అధ్యక్షులు ప్రధాన రామకృష్ణ గౌడ్ గారికి, మరి కార్యవర్గం అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ మీడియా ద్వారా ఈ మీడియా ద్వారా మరి తెలుసుకొని మీరు కూడా ఈ సమర్థించాలని కోరుతూ మీ lion Sai Venkat, secretary, Telangana film chamber.
Telugu Popular T V is a happening channel. Please subscribe.